మాయని అందరి ముందు నిలబెట్టి కావ్య ఇలా అంటూ ఉంటుంది. ఈమె అసలైన మాయ. ఈమె ఏం చెప్తుందో అది వినండి అందరూ. అసలు మాయకు జరిగిన దీంట్లో ఇప్పుడు జరుగుతున్న దీంట్లో అసలు నిజమేమీ లేదు, అదంతా అబద్ధం అని కావ్య అందరి ముందు చెప్తూ ఉంటుంది. ఆ మాటలు అందరూ అలా విని షాక్ అవుతూ ఉంటారు. ఏంటి మరొక నాటకం స్టార్ట్ చేసావా? ఇదేమి రంగస్థలం అనుకుంటున్నావా ఏంటా రోజుకొక నాటకం ఉండడానికి? మొన్నటి వరకు దొంగ మాయని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు. తను తదంగం బయటపడిందనేసరికి మా వదినకి హార్ట్ అటాక్ తెచ్చింది. ఇప్పుడు ఈ మాయని ఇంట్లో పెడుతున్నాం. ఇంకెవరికి హార్ట్ అటాక్ తెప్పించడానికి? నువ్వు ఇంట్లోని మనుషుల్ని బతకనివ్వా అని రుద్రాని అడుగుతూ ఉంటుంది. ఎవరికి కాదు, మీకే నేను హార్ట్ అటాక్ తెప్పించాలని అనుకుంటున్నాను అని కావ్య అయితే రుద్రానితో అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయిన రుద్రాని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఎందుకు రుద్రాని, మాయ అసలు నిజం చెప్పకముందే నువ్వు అబద్ధమని ఎలా చెప్పగలవు అని ప్రకాశం అడుగుతూ ఉంటాడు. రాజు అయితే నిజమేంటో నువ్వు చెప్పత్తా అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఈమె అసలైన మాయ కాదని తెలిస్తే, నీకు అసలైన మాయ తెలిస్తే తీసుకురా అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి రుద్రాని కూడా షాక్ అవుతూ ఉంటుంది. అలా బుద్ధి చెప్పినా మా అత్తకి బుద్ధి రాదు రాజ్, గడ్డి తిన్న బుద్ధి ఎప్పటికీ మారదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు నోరు మూయి అని రుద్రాని అంటూ ఉంటుంది. మీరు మూసుకోండి, లేదంటే అందరూ మీకు మూస్తారు నోరు అని చెప్పేసి అంటూ ఉంటుంది స్వప్న. ఆ మాటలకి సేమ్ రుద్రాని అయితే అలా నిల్చుని ఉంటుంది. ఇక సుభాష్ అయితే అవును ఈమె మాయ, ఇంకేం కావాలి సాక్ష్యం చెప్పు రుద్రాని అని గట్టిగా అంటూ ఉంటాడు సుభాష్ రుద్రానితో.